హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. లంకమల్ల దట్టమైన అటవీ ప్రాంతంలో మంచి శైవ క్షేత్రాన్ని అయితే మీకు ఈరోజు చూపించబోతున్నానండి. ఈ అడవిలో నుంచి మనమైతే కొండపైన స్వామివారు స్వయంభుగా వెలిసి ఉన్నారు. అక్కడికి మిమ్మల్ని తీసుకెళ్తాను. ఈ దట్టమైన అడవిలో మన ప్రయాణం కొనసాగుతుంది. ఇలా సహజంగా కొండల్లోంచి జాలువారుతున్న జలధార అయితే ఒకచోట ఉందండి, చాలా బాగుంది. అయితే మేము ఆదివారం రోజు గుడి బడి సేవకి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఎక్కువగా ప్లాస్టిక్ వ్యర్థంగా ఉంది అనేసి మా దృష్టికి అయితే వచ్చింది. ఆ ప్లాస్టిక్ వల్ల అక్కడ ఉన్న వన్యప్రాణులు అవి తినేసి చనిపోతున్నాయి అని అక్కడ మాకు తెలిసింది. అంతే అండి, ఇంకా వెళ్ళిపోయాము. అయితే మీకు ఈ ప్రదేశాన్ని చూపిస్తూ ఈ ప్లాస్టిక్ని మేము ఎలా తీసేసాము, అక్కడ సేవ ఎలా కొనసాగింది అనేది కూడా చెప్తాను నేను. మేము దారిలో వెళ్తూ వెళ్తూనే అక్కడ ఉన్న ప్లాస్టిక్నంతా ఒక సంచి తీసుకొని తీస్తా వెళ్ళామండి. అక్కడక్కడ పోగు చేసి దాన్ని కాల్చేసాము మేము ఆ వేస్ట్నంతా. అయితే నా ఈ వీడియో ద్వారా మీకు ఒక చిన్న విన్నపం అండి. అక్కడ ఏమీ దొరకవు కాబట్టి మనం వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్స్, ఫుడ్ తీసుకెళ్తున్నాము. అలా తీసుకెళ్ళిన వాటిని మనం వాడుకున్న తర్వాత మన బాధ్యతగా తిరిగి మనమే తీసుకొని వచ్చి ఎక్కడైనా ఊరి బయట పడేస్తే ఇటువంటి అందమైన ఎంతో మహిమగల ప్రదేశాల్ని మనము కాపాడుకున్న వాళ్ళమైతామండి. చుట్టూ కొండలుండి దట్టమైన అడవి చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ ప్రదేశం ట్రెక్కింగ్ ప్రియులకు చాలా బాగుంటుంది. ఎవరైనా మీరు ట్రెక్కింగ్ చేయాలా అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా ఆహ్లాదంగా మన ప్రయాణం అయితే కొనసాగుతుంది. మేమైతే ఇలా సేవ చేసుకుంటూ వెళ్ళామండి. చాలా చెత్త అయితే చూసాము, చాలా బాధగా అనిపించింది. మనము ఇటువంటి పుణ్యక్షేత్రాలని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు ఇటువంటి పని చేసి మనము వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా, అక్కడ ఉన్న వన్యప్రాణులకు ఇబ్బంది కలగకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకొని మనం వాడిన ప్లాస్టిక్ని మనమే తీసుకురావాలి, వెనక్కి ఎక్కడైనా పడేయాలని కోరుకుంటున్నాను. ఇది పంచలింగాల గుడి అండి. ఇది కొండ కిందనే ఉంటుంది. ఇక్కడ సేవ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము మా ప్రయాణం అయితే కొనసాగింది కొండపైకి. అలా వెళ్తూ సేవ చేసుకుంటూ మేమైతే పైకి వెళ్ళాము. అక్కడ కూడా మేము గుడిని శుభ్రం చేశాము. ఇటువంటి ఎన్నో మూగజీవాలు అక్కడ ఉన్నాయి. మనకు కనిపించినవి ఇవి, కనిపించని ఎన్నో జంతువులు అటవీలో ఉన్నాయని మాకైతే ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళు కూడా చెప్పారు. మేము వాళ్ళ పర్మిషన్తోనే వెళ్ళాము. వాళ్ళు కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు, చాలా సంతోషపడ్డారు. మీరు ఈ సేవ చేసినందుకు చాలా ధన్యవాదాలు అని కూడా మాకు చెప్పారు. చాలా ఆనందం అనిపించింది మాకు కూడా. ఎంతోమంది భక్తులు వెళ్ళే ప్రదేశం కదండి. మనం వెళ్ళి అక్కడ ఇలా చేసి మళ్ళీ మనమే ఇబ్బంది పడకుండా ఇటువంటి ఆలయాల్ని మనమే ఇటువంటి కొండల్ని రక్షించుకోవాలి. అది మన బాధ్యత కూడా. మనం చూస్తున్నాము ఇటువంటి మహిమగల ఆలయాల్ని, ఇటువంటి మంచి ప్రదేశాల్ని మన పిల్లలు కూడా చూడాలి కదా. వాళ్లకు మనము మన బాధ్యతగా ఇవన్నీ మంచిగా అందించాలని కోరుకుంటున్నాను. చుట్టూ కొండలు ఉన్నాయండి, చాలా అందంగా అయితే ఉంది. ఎవరైనా ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఈ నిత్య పూజ కోన అనే ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. అలాగే ఈ ఆలయ విశిష్టత, ఇక్కడ అక్క దేవతలు స్వామివారిని స్వయంగా నిత్యము వచ్చి పూజించుకుంటారంట. అంతటి మహిమగల క్షేత్రం అండి ఇది. అలాగే ఇక్కడ స్వామి స్వయంభుగా వెలసి ఉన్నారంట. చాలా సంతోషం అనిపించింది మాకు స్వామిని దర్శనం చేసుకొని. ఎంతోమంది చెప్పారు ఇక్కడ ఎన్నో కోరికలు నెరవేరాయి మాకు అని అంటున్నారు. తప్పకుండా మీరు ఎవరైనా దర్శించని వారు ఉంటే దర్శించవలసిన ప్రదేశం అండి. వచ్చేది మాఘమాసం. మీరు దర్శించాలనుకుంటే ఖచ్చితంగా ఈ క్షేత్రాన్ని అయితే దర్శించండి. అలాగే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. దారిలో వెళ్ళేటప్పుడు మనం యూజ్ చేసిన ప్లాస్టిక్ బాటిల్స్, ఇలా కురుకురే పేపర్లు, టెంకాయలు కొట్టిన కవర్లు, మాకైతే ఎక్కువగా వాటర్ బాటిల్స్, కవర్లు, కురుకురే పేపర్లు అవే కనిపించాయండి. చాలా బాధ వేసింది. మనం తీసుకెళ్ళేటప్పుడు అంత బరువును తీసుకెళ్తాం కదా, అలాగే వచ్చేటప్పుడు మనం కొద్దిగా శ్రమపడి ఖాళీ బాటిల్స్ ఇంకా తేలిగ్గా ఉంటాయి. మనం తీసుకెళ్ళిన ఫుడ్ ప్యాకెట్స్ ఇంకా ఖాళీగా అయిపోయి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వాటిని వెనక్కి తిరిగి తీసుకొచ్చి మనము ఎక్కడైనా ఊరి బయట పడేయాలి. ఇంత మంచి స్థలాన్ని మనం మన చేతులారా పాడు చేయకూడదు కదా. ఎక్కడ చూసినా వాటర్ బాటిల్స్, ఎక్కడ చూసినా ప్లాస్టిక్ పేపర్స్, అలా చాలా ఇబ్బందిగా అనిపించాయండి. ఇంకొక విషయము, మనము ఈ కొండ ఎక్కేటప్పుడు చాలామంది చెప్పులు వేసుకొని ఎక్కింటాము, అవి తెగిపోయి అక్కడే పడిపోయాయండి. అవి కూడా కొంచెం గమనించండి. మనం తెగిపోయాయని అక్కడే పడేసి అవి జంతువులు తిని ఇలా ఇబ్బంది లేకుండా మనం ఏ పని చేసినా ఎవరికి ఇబ్బంది కలగకూడదు. మన భక్తి ఎంత ముఖ్యమో మన పురాతన ఆలయాలను కానీ, ఇటువంటి క్షేత్రాలను కానీ, మన కొండల్ని కానీ, మనకున్న అడవులను కానీ మనమే కాపాడుకోవాలండి. మేము అందరము ప్రొద్దుటూరు, మైదుకూరు, కడప, బద్వేలు, కమలాపురం ఇన్ని ప్రదేశాల నుంచి మేము 130 మంది పైనే సేవకు వెళ్ళామండి. అక్కడ చాలా బాగా జరిగింది మాకు సేవ. చాలా సంతోషంగా మేము ఈ సేవనైతే చేసుకున్నాము. కాకపోతే ఒక్కటే మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను ఈ వీడియో ద్వారా, మనము ఇటువంటి చెత్తను అక్కడ వేయకుండా దర్శనానికి వెళ్ళినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆ చెత్తనంతా మనము వెనక్కి తీసుకొని వచ్చుకుంటే ఇంకా చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి ఇటువంటి మహిమగల క్షేత్రాలను దర్శించి ఎంతో సంతోషంగా ఉండవచ్చని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని.